Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ అయితే మనకు ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారండి. అయితే ఓట్లు అనేవి మనకు ఎలక్షన్స్ అనేవి మే పదమూడవ తేదీ నుండి జరగబోతున్నాయి. అయితే ఈ మే పదమూడవ తేదీ నుండి జరిగేటటువంటి ఎలక్షన్కి సంబంధించి అందరికీ తెలిసిన విషయమేనండి. అయితే మనము ఓట్లకు సంబంధించి మనకేంటంటే ఈ పాత విధానాన్ని రద్దు చేస్తూ కొత్త విధానం అయితే స్టార్ట్ చేయబోతున్నారండి మన యొక్క ఎలక్షన్ కమిషను. సో ఓట్లు అనేవి మీరు ఇళ్లల్లోనే వేసే విధంగా కూడా అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయితే ఏ విధంగా మనకు ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చారు, సో ఏ విధంగా వేయాలి, సో ఎవరు దీంట్లో మినహాయింపు అయితే ఉన్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని మన పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన మీరు యాక్టివేషన్ చేసుకోండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ కార్డులు ఉన్నటువంటి వారికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ అయితే మనకు అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. అయితే ఎలక్షన్కి సంబంధించి మనకు పాత విధానాన్ని రద్దు చేస్తూ కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారండి మన యొక్క తెలంగాణ ఎలక్షన్ కమిషను. అయితే మనకు పాత విధానానికి సంబంధించి తెలుసుకుందాము. అయితే మనకు పాత విధానంలో ఓటర్ కార్డు ఉన్నటువంటి మనకు పద్దెనిమిది సంవత్సరాల నుండి వంద సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎవరైతే వారు ఉన్నారో వీరందరూ ఎలక్షన్ల మనకు ఎన్నికల బూత్ దగ్గరికి వెళ్ళి ఓటర్లు అనేది ఓట్లు అనేది వేసి రావాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ముసలి వాళ్ళు ఉన్నా కానీ వెళ్ళాలి, అలాగే రోగులు ఉన్నా కానీ ఎలాగో ఒకరి సహాయం అంటే వేరే వాళ్ళ సపోర్ట్ అనేది తీసుకొని వెళ్ళి కూడా ఓటు అనేది వేయాలి రావాల్సి అయితే ఉంటుంది. కొంతమంది మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాటిలో కూడా తప్పనిసరిగా మనకు ఎలక్షన్ బూత్ ఎన్నికల బూత్ దగ్గరికి వెళ్ళి మనమైతే ఓట్లు అనేది వేయాలి రావాల్సి అయితే వచ్చేది. అయితే ఇప్పుడు మాత్రం ఈ పద్ధతిని మనకు పూర్తిగా మన యొక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ అయితే పూర్తిగా తొలగించి కొత్త పద్ధతిని అయితే తీసుకొని వచ్చారు. ఈ కొత్త పద్ధతి ద్వారా మీరు ఓట్లు వేయడానికి మీరు ఎలక్షన్ మనకు ఎన్నికల బూత్ దగ్గరికి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీరు డైరెక్ట్గా ఇంట్లోనే వేసుకోవచ్చు. అయితే ఒకరికి కొంతమందికి ఏంటంటే ఒక డౌట్ అయితే వస్తుంది. సో ఎలా మనం బూత్ దగ్గర వెళ్ళకుండా మనం ఎలా ఓటు వేయాలని చెప్పేసి ఒక డౌట్ అయితే వస్తుంది. అయితే ఈ సిస్టమ్ని అందరికీ కాదండి, కొందరికి మాత్రమే. ఆ కొందరు ఎవరు, వీళ్ళల్లో ఎవరికి మినహాయింపు అనేది ఇచ్చారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఓటు ఐడి కార్డుకి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ ఓటు కార్డు అయితే వస్తుంది. అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి మనకు వీరికి మాత్రం మినహాయింపు అయితే ఇచ్చారు. మనకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటు కార్డు అప్లై చేసుకున్న తర్వాత ఓటర్ కార్డు వస్తుంది. వాళ్ళు ఎలక్షన్కి వెళ్ళి అంటే మనకు ఎన్నికల బూత్కి వెళ్ళి ఓటు అయితే వేస్తారు. అయితే ఇప్పుడు మనకేంటంటే ఈ సిస్టమ్ ప్రతి ఒక్కరు వేయాలని మనకు లాస్ట్ టైం అయితే అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఉండింది. అయితే ఇప్పుడు మాత్రం మన యొక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ అయితే కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. సో ఎవరైతే వృద్ధులు, మనకు ఎవరైతే దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్డ్స్, అలాగే ఎవరైతే రోగులు అంటే ఎవరైతే ముసలివారు ఎక్కువ నడవలేని పరిస్థితిలో ఉంటారో, అలాగే నిలబడలేని పరిస్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క తెలంగాణ ఎన్నికల కమిషన్ అయితే శుభవార్త అయితే ప్రకటించారు. ఇలా ఎవరైతే బాధపడుతూ, ఇలా ఎవరైతే రోగాలతో బాధపడుతూ రాలేని పరిస్థితిలో ఉంటారో, నడవలేని పరిస్థితిలో ఉంటారో, నిలబడలేని పరిస్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి సర్వే అనేది ఆల్రెడీ చేపించేశారండి. ఈ సర్వేలో ఏంటంటే ఎవరెవరు ఇంట్లో ఎవరెవరు రోగులు ఉన్నారు, ఎవరెవరి ఇంట్లో ముసలివారు ఉన్నారు, నడవలేని పరిస్థితిలో ఉన్నారు, అసలు నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి ఈ అధికారులు సర్వేల్లో వారి యొక్క పేర్లు అనేది లిస్ట్ అనేది గ్యాదర్ చేసి మనకు ఎన్నికల కమిషన్కి అయితే పంపించడం అయితే జరిగింది. అయితే ఒక ఊర్లో, ఒక జిల్లాలో, ఒక ప్రదేశంలో, ఒక వీధిలో ఎంతమంది మంది ఉన్నారో దీనికి సంబంధించి సర్వేలో కండక్ట్ చేశారు. ఆ లిస్టును వాళ్ళైతే మనకు క్యాలిక్యులేట్ చేసి ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి అయితే సబ్మిట్ చేశారు. అయితే ఆ పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే రోగులు కానివ్వచ్చు, ముసలివారు కానివ్వచ్చు, నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు, నిలబడలేని స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఎలక్షన్ కమిషను సర్వే చేయించి వారి యొక్క పేర్లు అయితే ఏవైతే వచ్చాయో, సో ఫలానా వాళ్ళు నడవలేరు, నిలబడలేరు, వాళ్ళు రోగాలతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఫలానా పేర్లు వచ్చాయో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏంటంటే స్పెషల్గా ఒక టీంని అయితే ఏర్పాటు చేస్తున్నారండి. ఆ టీము ఏంటంటే ఎవరైతే ఇలా బాధపడుతూ ఉంటారో వాళ్ళ ఇళ్ళకి డైరెక్ట్గా వెళుతారు. డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏదంటే ఒక స్లిప్ అయితే ఇచ్చుంటారు. ఆ స్లిప్ అనేది తీసుకొని వాళ్ళు ఏంటంటే ఓటుకు సంబంధించి మీరు ఏ పార్టీకి సంబంధించి ఓటు వేయాలనుకుంటున్నారు, సో ఏ పార్టీ మీకు మళ్ళీ వస్తే బెనిఫిట్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళకు చెప్పడం అయితే జరుగుతుంది. సో చెప్పిన తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదైతే పార్టీకి సంబంధించి ఓటు వేయాలనుకుంటున్నారో ఆ పార్టీకి సంబంధించి వాళ్ళు ఓటు వేసి వాళ్ళు ఆ వాలెట్ బాక్స్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఆ వ్యాలెట్ బాక్స్లో ఏదైతే వేస్తారో ఆ బాక్స్లో వేసిన తర్వాత సో ఆ బాక్స్ను తీసుకొని వచ్చి మనకేంటంటే ఎక్కడైతే ఓట్లకు సంబంధించిన బాక్సెస్ అనేది ఉంటాయో ఆ బాక్స్లో అయితే మనకు జత చేసి పెట్టడం అయితే జరుగుతుంది. సో వీళ్ళ ఓట్లు అనేది సో దాని కారణంగా వాళ్ళు కౌంట్ చేసి సో ఈ కౌంట్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఎవరు ఏ పార్టీ మనకు మెజార్టీలో ఉందనేది వాళ్ళైతే ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ అధికారులు అయితే నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే మన ఎలక్షన్ కమిషన్ ఏంటంటే ఎవరైతే బాధపడుతున్నటువంటి మనకు ముసలివారు, రోగులు కావచ్చు, ఇది వీళ్ళకి సంబంధించి అదిరిపోయే శుభవార్తను కూడా అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే ఎలక్షన్స్కి సంబంధించి మీరు మే పదమూడవ తేదీన ఏంటంటే ఓట్లు వేసే వేసే వేయడానికి వెళ్ళేటప్పుడు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, సో నడిచే వ్యక్తులు, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీకు ఇచ్చేటటువంటి ఒక స్లిప్ అయితే ఇస్తారండి. ఆ స్లిప్ అనేది మీరు చేతిలో పెట్టుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఓట్ అనేది వేసిన తర్వాత కంప్లీటెడ్ అయి మీ పని అనేది కంప్లీట్ అయిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆ ప్రదేశంలో అంటే మనకి ఎక్కడైతే ఎలక్షన్స్ అనేది జరుగుతున్నాయో ఆ హోల్ సర్కిల్లో మీరు అక్కడ నిలబడి మీటింగులు మీటింగ్లు చేయకుండా అక్కడ ఏంటంటే నలుగురు ఐదుగురు కలిసి మీరు ఏ పార్టీకి ఓటు వేశారు అని అనే డిస్కషన్ అనేది పెట్టుకోకుండా మీరు డైరెక్ట్గా ఇళ్ళకి వెళ్ళాలి. ఎందుకంటే ఈ విధంగా డిస్కషన్ పెట్టుకున్న ఎడల మనకేంటంటే పోలీసు వారు సీరియస్గా అయితే యాక్షన్ అనేది తీసుకోవాలని చెప్పేసి కూడా అయితే మన యొక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే తెలంగాణలో మనకి ఏంటంటే ఓట్లు వేయాలంటే ఏంటంటే మనకు లైన్లో నిలబడాల్సి అయితే ఉంటుందండి. సో తెలంగాణ రాష్ట్రమే కాదు, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఈ రూల్ అనేది ఉంది. సో లైన్లో నిలబడినప్పుడు ఏంటంటే మనకు డైరెక్ట్గా ఆ పేపర్ అనేది ఇస్తారు. ఆ పేపర్లో మీ యొక్క పార్టీకి సంబంధించినటువంటి మీరు దానికి సంబంధించి ఇంక్ అనేది ఇస్తారండి, ఇంక్ ట్యాక్ అనేది. దాన్ని మీరు జస్ట్ ట్యాప్ చేసి మీరైతే ఓటు అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఓటు వేసిన వేసిన వెంటనే మీరు తప్పనిసరిగా ఏంటంటే మీరు ఇళ్ళకైతే రావాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా మనకు ఎలక్షన్స్కి సంబంధించి మనకేంటంటే మన యొక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ అయితే ఇలాంటి రూల్స్ అనేది పెట్టి ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే ఎలక్షన్స్ కమిషన్కి సంబంధించి మనకు లాస్ట్ టైం చూసుకున్నట్లయితే అందరికీ ఆటోల్లో ఎక్కించుకొని, అంటే ఎవరైతే రోగులు లేవని పరిస్థితులు ఉంటారో వాళ్ళను ఆటోల్లో ఎక్కించుకొని ఓట్లు అనేది వేయి వేయించేవారు. అయితే ఇప్పుడు మాత్రం అలా అయితే మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు. మీ ఇంట్లోనే కూర్చోండి, అధికారులు వస్తారు, ఓట్లు అనేది వేయించుకొని మీ దగ్గర నుండి వెళ్ళడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనకు లాస్ట్ టైం ఉన్నటువంటి ఒక పాత విధానాన్ని రిమూవ్ చేసి ఒక కొత్త విధానాన్ని అయితే మన యొక్క ఎలక్షన్ కమిషన్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే ఈ విధానం ద్వారా చాలామంది మనకు రోగులు కానివచ్చు, ఈ డయాలసిస్ వ్యాధులతో బాధపడుతున్న వారు, తలసేమియా, అలాగే మనకి ఏంటంటే ముసలి వారు, సో మంచం మీద ఉన్నవారు, సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే చాలా వరకు బెనిఫిట్ అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే మనకు రాజకీయ పార్టీలు అయితే భావిస్తున్నాయి. సో ఈ విధంగా మంచి రూల్ అనేది తీసుకొచ్చారని చెప్పేసి కూడా అయితే మన యొక్క తెలంగాణ ప్రజానీకం అయితే భావిస్తున్నారు. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.